BSB news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరులో రైతుల ఆనందోత్సాహం వెల్లివిరిసింది. ఇటీవల కూటమి ప్రభుత్వం రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో నగదు జమ చేసి రైతులను ఆదుకుంది. దాంతో రైతులు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ స్థానిక టీడీపీ కార్యాలయం నుండి ఎన్టీఆర్ బొమ్మ, డిపో సెంటర్ మీదుగా మార్కెట్ యార్డ్ వరకు సాగింది. ఎమ్మెల్యే తన కార్యకర్తలను, రైతులను, అభిమానులను ఉత్సాహపరుస్తూ ఎద్దుల బండి, ట్రాక్టర్ నడుపుతూ ముందుకు సాగారు. అనంతరం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన సూపర్ 6 సూపర్ హిట్ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదని చెప్పి ప్రతి మాటను నెరవేర్చే ప్రభుత్వం అని అన్నారు. వైసీపీ నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ఓర్వలేక కరపత్రాలు పట్టుకొని అసత్య ప్రచారాలు చేస్తున్నా ప్రజలు వారిని నమ్మడం లేదని అన్నారు. పులివెందులలో జరిగిన ఎన్నికలే అందుకు నిదర్శనమని అన్నారు. త్వరలో కందుకూరులో జరిగే స్థానిక ఎన్నికలలో కూటమి ప్రభుత్వం గెలుపుకు అందరూ సహకరించాలని కోరారు.
నమస్కారం. ఈరోజు అన్నదాత సుఖీభవ మీ అందరికి కూడా తెలుసు. లాస్ట్ ఎలక్షన్లో ఏవైతే రైతులకి ఈ ఉమ్మడి ప్రభుత్వం వస్తే రైతుల అకౌంట్లో 20,000 రూపాయలు వేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రామిస్ మేరకు ఫస్ట్ విడతలో మీ అందరికీ, అలాగే పిఎం కిసాన్ 2,000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 వేసి ఇది ఒక సంబరంలాగా మనందరం కూడా రైతుల అకౌంట్లో వేసిన సందర్భంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, అలాగే బీజేపీ కాన్స్టిట్యున్సీ కన్వీనర్ సోదరు హరిబాబు గారికి, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ ప్రభుత్వ సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా ఆగకుండా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే ప్రామిస్ చేశామో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు. మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మన కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన కందుకూరు నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇందాకే సోదరుడు చెప్పాడు, ఉలవటివారిపాలెం లింగసముద్రం మండలం కనెక్టివిటీ రోడ్డు మనం ఎప్పుడో చిన్నపిల్లల నుంచి కూడా ఒకటే రోడ్డు, ఒక సింగిల్ లైన్లో.
ముఖ్యమంత్రి గారిని, సార్ ఈ రెండు మండలాలు ఎప్పుడూ కూడా బలంగా పార్టీకి ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా డెవలప్ అవ్వలేదని చెప్పి అడగంగానే ఇమీడియట్గా రేపు బడ్జెట్లో ఏదో ఒక సందర్భంలో లింగసముద్రం ఉలవటారుపాలెం మండలానికి కూడా డబుల్ రోడ్డు వేస్తానని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అలాగే మీ అందరూ కూడా తెలుసు, వెంకటాద్రిపాలెం రోడ్డు కందుకూరు కాన్స్టిట్యూన్సీ మన పట్టణానికి ఆనుకొని ఉన్నా కూడా కొన్ని సంవత్సరాల నుంచి గుంటలు పడిపోయినాయి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు రేపు 18వ తారీఖు కరేడు నుంచి అలగాయపాలెం మీదుగా చాకిచర్ల మన చాకిచర్ల వైపు రోడ్డు కూడా అప్రూవల్ అయ్యి రేపు టెంకాయ కొట్టే పరిస్థితుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం రెండు కూడా జోడు ఎద్దులుగా ముందు నడుపుకొని పోతా ఉన్నారు. మీరందరూ కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో 46 లక్షల మందికి 99% ప్రతి రైతు అకౌంట్కి జమ చేసి 2,350 కోట్ల రూపాయలు తొలి విడతలో మీ అందరికీ జమ చేశారంటే, గత ప్రభుత్వంలో 30% ప్రాబ్లం వచ్చేది, ఈసారి 99% ప్రతి రైతు అకౌంట్కి అమౌంట్ వచ్చినాయంటే మన నియోజకవర్గంలో కూడా దగ్గర దాపు 31,853 మంది రైతులు ఉంటే 31,000 మంది రైతులకి 22 కోట్ల రూపాయల అకౌంట్లో జమ జరిగినాయంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మాటలు చెప్పడం కాదు, చేతులతో పనిచేసే ప్రభుత్వం అని చెప్పి దీనికి ఉదాహరణ అని చెప్పి ఇవన్నీ కూడా ఉదాహరణలు మీరందరూ కూడా చూశారు. ఇందాక సోదరుడు చెప్పినట్లు 8 సంవత్సరాల నుంచి రాళ్లపాడు రిజర్వాయర్ కింద అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఏమైతే 80 కిలోమీటర్ నుంచి 90 కిలోమీటర్ దగ్గర ఆనాడు ఉన్న నాయకులు, ఆనాడు ఉన్న శాసనసభ్యులు మట్టి కాలువలే తీశారు కానీ ఎక్కడ రాళ్ళున్న ప్రాంతంలో వదిలిపెట్టిపోతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఇమీడియట్ గా ఎంపీ గారికి చెప్పి ఈ రోజు అక్కడ కిషారెడ్డిపేట దగ్గర ఆ రాళ్ళు కూడా తీసేసే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా రేపు సీజన్లో చివరి ఆయకట్టు కూడా రాళ్లపాడు రైతులు నీళ్లు అందించే కార్యక్రమం ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఆల్రెడీ 15-20 రోజుల్లో బ్లాస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోద్ది. తప్పనిసరిగా రాళ్లపాడు రైతులకి ఇది శుభవార్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇందాక సోదరుడు చెప్పినట్లు 2014-19లో 1,50,000 రూపాయలు రుణమాఫీ ఇస్తానని చెప్పి 50,000 రూపాయలు సింగిల్ టైంలో రుణమాఫీ చేసిన ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడు గారిది. చివరి సంవత్సరంలో అమౌంట్ అంతా రెడీ చేసిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం రైతులను ఏ విధంగా మోసం చేసిందో మీరందరూ కూడా ఒకసారి ఒకసారి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో 33,000 ఎకరాలు ఈ రాష్ట్రం కోసం అన్నదాతలు అమరావతి రైతులు 33,000 ఎకరాలు ఈ రాష్ట్రానికి రాజధాని ఉండాలని చెప్పి రైతు సోదరులు వాళ్ళ ఒక మంచి హృదయంతో ఇస్తే ఆ రైతులను నట్టేట ముంచి ఏ విధంగా చలి చెట్లు మొలిపించాడో మీరందరూ కూడా ఆ పాపం తగిలే మొన్న 11 సీట్లు పరిమితం అవ్వడం కూడా జరిగిందని చెప్పి, ఎప్పుడు కూడా రైతులను ఇబ్బంది పెట్టినా ఏ నాయకుడు కూడా అది శ్రేయస్సు కాదు, రైతులకి మంచి చేస్తేనే మనకి అన్నం దొరుకుద్దని చెప్పి అన్నదాత సుఖీభవ అనే పేరు కూడా అందుకే పెట్టారు. ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఈ నియోజకవర్గమే ఒక రైతు, మొత్తం రైతు కుటుంబాల్లో రైతులతో నిండిపోయిన మన నియోజకవర్గం. ఏదన్నా వర్షం పడితేనే మన ప్రాంతం పంటలు పండి సుభిక్షంగా ఉండే పని. ఇటువంటి ప్రాంతంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మన యువ నాయకుడు ఆ రోజు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చాడో మళ్ళా ప్రకాశం జిల్లాలో కూడా మీరందరూ కూడా ప్రకాశం జిల్లాని పారిశ్రామిక హబ్ చేస్తానని చెప్పడం జరిగింది. ప్రకాశం జిల్లాని ఎందుకు చెబుతున్నాం అంటే త్వరలోనే మనందరి కోరిక మనం తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పాడో త్వరితగతిలో డిసెంబర్ లోపునే మనం మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలిసే శుభవార్త మళ్ళా మీరు తొందరలోనే వింటారు. అలా ఆనాటి దుర్మార్గపు ఆలోచనతో ఒక దౌర్జన్య కందుకూరు నియోజకవర్గాన్ని కబ్జా చేయాలని చెప్పి నెల్లూరు జిల్లాలో దేశంపై కలపడం జరిగింది. మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, ఎందుకు జరిగింది? మనకి 40 కిలోమీటర్లు ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని 120 కిలోమీటర్లు ఉన్న నెల్లూరు జిల్లాలో ఎందుకు కలిపారో ఒకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వీరందరూ కూడా చెబుతా ఉన్నారు, మళ్ళీ 15 సంవత్సరాలు ఈ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి ఉంటది. తప్పనిసరిగా మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహాయ సహకారాలతో ఈ ఉమ్మడి ప్రభుత్వం ముందుకు పోద్దని చెప్పి ఒకసారి ఒకసారి అని చెప్తే 5 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలనలో ఈ జెండా కనిపించడానికి కూడా భయపడిపోయే పరిస్థితి. ఒక ట్రాక్టర్ ఇష్యూ తీసుకొచ్చుకోవాలంటే రైతు సోదరుడు వైసీపీ జెండాను వైసీపీ కలర్ కట్టుకుంటేనే ట్రాక్టర్ ఇష్యూ తీసుకొచ్చుకునే పరిస్థితి. ఈ రోజు ఈ ట్రాక్టర్ సోదరులందరూ కూడా ఎక్కడ పోయినా వాళ్ళకి అవసరం ఉన్న ఇసుక ట్రాక్టర్ అవసరం అయితే ఏ ఏట్లకైనా పోయి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉందంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం రైతుల పట్ల, రైతు కూలీల పట్ల ఎటువంటి మంచి ఆలోచనతో ముందుకు పోతా ఉందో మీరందరూ ఒకసారి ఆలోచించి, మీరందరూ కూడా ఈ రోజు సోదరులందరూ కూడా చెబుతా ఉన్నారు. లాస్ట్ పులివెందుల్లో కూడా 30 సంవత్సరాల తర్వాత ఓపెన్ అయ్యి ఓట్లు చేసి 650 ఓట్లు పరిమితం చేసి వాళ్ళ సొంత మండలంలోనే చివరికి డిపాజిట్లు రాని పరిస్థితి వచ్చిందంటే ఇతను ఈ రోజు హరే రామ హరే కృష్ణ అని అనుకునే రోజులు నీకు స్వయాగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె మా అన్నను ఓడించండి, మా అన్న దుర్మార్గుడు, ఈ మండలంలోనే బుద్ధి చెప్పాలని చెప్పి ఆమె పోయి ప్రచారం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, అవినాష్ రెడ్డి గారికి బుద్ధి సరిగా చెప్పారు. ఇకనైనా హత్య రాజకీయాలు, ప్రజల మన్నన పొంది గెలవాలే కానీ దౌర్జన్యం చేసి గెలిచే పరిస్థితి ఉండదని చెప్పి ఈ పులివెందుల ఎలక్షన్లోనైనా నిరూపితమైన జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, ఆలోచన విధానం ఇకనైనా మార్చుకొని మనం ప్రజల్లో మమేకమై ప్రజల అవసరాలు తీరిస్తేనే మనకి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని బటన్ నొక్కితే పనులుగా ప్రజల్లో అవసరాలు, ప్రజల కోరికలు తీరిస్తేనే మనం నాయకుడిగా ముందుకు పోతాం. చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసు అంటా ఉన్నాడు ప్రతి సందర్భంలో. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికంటే కూడా యాక్టివ్ గా ఉన్నాడు. ఈ ఉదయం 4 గంటలు ఇక్కడ ఈ స్టేజీ మీద 1 గంట నుంచుంటే మనకి కాళ్ళు నొప్పులు వస్తాయి. 3 గంటలు అనర్గళంగా ఈ రాష్ట్రం మీద విస్తరించి మనం ఈ రాష్ట్ర సమస్యలన్నీ కూడా చెప్పగల ఓపిక మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 10 నిమిషాలు పేపర్ కిందకు చూడకుండా మాట్లాడలేని పరిస్థితి. అది మన నాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు తండ్రి వయసు గురించి, ఆయన వయసు తండ్రి వయసు అయినా కూడా ఆ వయసును కూడా గౌరవించని చేతగాని జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి చెల్లికి న్యాయం లేనటువంటి వాళ్ళ నాయకుల్ని ఈ రాష్ట్రం నుంచి 11 సీట్లు పరిమితం చేశారు. అయినా కూడా ఇంకా మనస్తత్వం మారలేదు. మనస్తత్వం మారకపోతే రాబోయే రోజులు ఆ పార్టీకే ఉనికి లేని పరిస్థితులు వస్తాయని చెప్పి ఇందాక సోదరుడు చెప్పినట్లుగా రాబోయే స్థానిక సంస్థల్లో మీరందరూ కూడా పులివెందుల ఫలితాలు ఈ కందుకూరు నియోజకవర్గంలో కూడా చేసుకొచ్చేదానికి మీ అందరి సహాయ సహకారాలతో కందుకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి ఎంపీటీసీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలి, మీరందరూ సహాయ సహకారాలతో గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చిన రైతు సోదరులకి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం.